ఎస్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వైసీపీ అభ్యర్థుల నాలుగో జాబితా విడుదలైంది. ఆరుగురితో వైసీపీ అధిష్టానం లిస్టు విడుదల చేసింది. విశాఖ నుంచి మంత్రి బొత్స సత్యనారాయణ ఇన్ఛార్జ్ల పేర్లను ప్రకటించారు. కాకినాడ ఎంపీ అభ్యర్థిగా చలమలశెట్టి సునీల్, విజయనగరం ఎంపీ అభ్యర్థిగా చిన్నసీను పేరును అధిష్టానం ప్రకటించింది. రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. వైసీపీ అభ్యర్థుల నాలుగో జాబితా విడుదలైంది. ఆరుగురితో వైసీపీ అధిష్టానం లిస్టు విడుదల చేసింది. విశాఖ నుంచి మంత్రి బొత్స సత్యనారాయణ ఇన్ఛార్జ్ల పేర్లను ప్రకటించారు. కాకినాడ ఎంపీ అభ్యర్థిగా చలమలశెట్టి సునీల్, విజయనగరం ఎంపీ అభ్యర్థిగా చిన్నసీను పేరును అధిష్టానం ప్రకటించింది. రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. ఇక వై మొత్తం మీద చూసుకున్నట్లయితే YCP Fourth List విడుదల చేశారు. దీనికి సంబంధించి కూడా మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రాజు అందిస్తారు. ఎస్ రాజు.
సునీత, ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాలుగో జాబితా కూడా విడుదలైంది. కొద్దిసేపటి క్రితం మంత్రి బొత్స సత్యనారాయణ కూడా విడుదల చేయడం జరిగింది. ఇందులో ప్రముఖంగా చెప్పుకోవాల్సిందంటే ఉత్తరాంధ్రకు సంబంధించి ఇప్పటి వరకు సస్పెన్స్ కొనసాగుతున్న నేపథ్యంలో విజయనగరం ఎంపీ స్థానం ఒకటైతే సస్పెన్స్ కొనసాగుతుంది. దీనికి ఆ ఏ అభ్యర్థిని పెట్టాలి, సిట్టింగ్ అభ్యర్థిని మార్చాలా లేదంటే వేరే వాళ్ళని ఎవరిని ఉంచాలా అనే దానిపై అయితే చాలా పార్టీ మల్లగుల్లాలు పడినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆ ఎట్టకేలకైతే విజయనగరం పార్లమెంట్ సభ్య సభ్యత్వానికైతే మధ్య శ్రీనివాసరావు, విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్, అదేవిధంగా విజయనగరం జిల్లా అధ్యక్షుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మధ్య శ్రీనివాసరావు పేరైతే ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ ఉత్కంఠకైతే తెరపడిందని చెప్పుకోవచ్చు. ఇంకా మిగతా స్థానాలకు సంబంధించి కూడా కొత్త సస్పెన్స్ కొనసాగుతుంది. అదేవిధంగా అరకు అరకు పార్లమెంట్ కి సంబంధించి కానీ అనకాపల్లి కానీ సస్పెన్స్ అయితే కొనసాగుతుంది. ఆ విజయనగరంకి అయితే విశాఖపట్నంకి అయితే ఇప్పటికే బొత్స ఝాన్సీ పేరునైతే ప్రకటించడం జరిగింది. కాబట్టి ఆ ఇక ఇక్కడి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రణాళికలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ పార్టీకి సంబంధించినట్టు ఆ కీలకమైన నేతలకు బాధ్యతలు అప్పచెప్పడం కూడా ఎంతవరకు వీళ్ళు ముందుకు వెళ్తారు అనేది కూడా ఆ ఆలోచించాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే మజ్జి శ్రీనివాసరావు విషయానికి వస్తే ఆ ప్రస్తుతం విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నారు. అదేవిధంగా మంత్రి బొత్స సత్యనారాయణకి మేనల్లుడు కూడా అవుతారు ఆయన. గత అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా మజ్జి శ్రీనివాసరావు రాజకీయాల్లో చాలా కీలకంగా వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా ఆ దాదాపు పూర్తి స్థాయిలో ఉత్తరాంధ్ర మొత్తానికి కూడా మజ్జి శ్రీనివాసరావు ప్రభావం అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే పక్కనే విశాఖపట్నం జిల్లాకు సంబంధించి కూడా ఆ బొత్స ఝాన్సీ కూడా, అంటే బొత్స కుటుంబంలో ఈసారి ఉత్తరాంధ్రకు సంబంధించి కీలకమైన బాధ్యతలు అప్పచెప్పినట్టుగా తెలుస్తుంది. రాబోయే రోజుల్లో ఎన్నికల్లో నిలబడాలన్నా అదేవిధంగా one not why not one seventy five నేపథ్యంలో ఉత్తరాంధ్రలో మొత్తం ఆల్మోస్ట్ అన్ని స్థానాలు సాధించ సాధించాలన్నా కూడా ఆ కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, అదేవిధంగా సామాజిక పరంగా చూసుకున్నా కూడా బొత్స కుటుంబం కీలకంగా కాబోతున్న ఆ పరిస్థితుల్లో విజయనగరం మధ్య శ్రీనివాసరావు, అదేవిధంగా విశాఖపట్నంకి సంబంధించి ఆ బొత్స ఝాన్సీ పేర్లు అయితే ప్రకటించారు ఇప్పటికీ. అదేవిధంగా అసెంబ్లీ స్థానాలకి కొంత సస్పెన్స్ అయితే కొనసాగుతుంది. ఇప్పటికీ అరకు విషయానికి వస్తే అరకు అసెంబ్లీకి సంబంధించి ఇప్పటికీ నియోజకవర్గ బాధ్యతలు అయితే ఆ ప్రస్తుతం అరకు ఎంపీ మాధవ్కి అయితే అప్పచెప్పినప్పటికీ
రాజు, ఇక మిగిలిన స్థానాలకు సంబంధించి ఎప్పుడు అప్డేట్ రాబోతుంది అండ్ దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఇప్పటి వరకు నాలుగు నాలుగు జాబితాలు అయితే విడుదల చేయబో చేయడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో రాబోయే రోజులు మరో అంటే పండుగ తర్వాత మిగతా జాబితా కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆ ఉత్తరాంధ్రలో కొన్ని స్థానాల మీద ఇప్పటికే వివాదం కొనసాగుతుంది. దీనికి సంబంధించి రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి ఆ చర్చలు కూడా చేస్తున్నారు, నాయకులతో సమీక్షలు కూడా నిర్వహిస్తున్న నేపథ్యంలో ఈ జాబితా అయితే మిగతా నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థుల జాబితా అయితే కొంత ఆలస్యం అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ వర్గపోరు ఎక్కువగా కనిపిస్తుంది. అక్కడ ఆ ఎవరికైతే సీట్ ఇవ్వబోతున్నారో, ఎవరి పేర్లు అయితే వినిపిస్తున్నాయో వాళ్ళ మీద వ్యతిరేకత కూడా వ్యక్తమవుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఆ తొందరపడి జాబితా ప్రకటించే కంటే పూర్తి స్థాయిలో అన్ని విశ్లేషణలు చేసుకొని జాబితా విడుదల చేయడం మంచిదన్న అభిప్రాయానికి అయితే పార్టీ అధిష్టానం అయితే వచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే మిగతా స్థానాలు విశాఖ ఉత్తరాంధ్రలో విశాఖపట్నం జిల్లాలో కొన్ని స్థానాలు అయితే పెండింగ్ లో ఉన్నాయి. వాటిలన్నింటికి సంబంధించి పూర్తి స్థాయి జాబితా అయితే ప్రకటించడానికి మరికొంత సమయం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు వైవి సుబ్బారెడ్డి కూడా పార్టీ నాయకులతోనే అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ఆ గ్రామీణ స్థాయి నేతలతో కూడా చర్చలు జరపడం ఇక్కడ ప్రాధాన్యత సంతరించుకుంది. ఎందుకంటే రేపు పొద్దున్న ఎలక్షన్ లో ఏదైనా అనుకోని సంఘటనల వల్ల పార్టీగా నష్టపోయే పరిస్థితులు కనిపిస్తే భారీ మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం అయితే వైఎస్ఆర్ సిపికి ఉంటుంది. కాబట్టి అన్ని అన్ని విధాలుగా కూడా పరిశీలన చేసి పూర్తి స్థాయిలో అభ్యర్థుల ఎంపిక అయితే ఉంటుందని చెప్పి ఇప్పటికే అధిష్టానం సూచాయిగా ప్రకటించడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో నాలుగో జాబితా కూడా ఇప్పుడు కొంతసేపు కొద్దిసేపటి క్రితం విడుదలైన నేపథ్యంలో పండుగ తర్వాత మరో జాబితా విడుదలయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Sunitha.
Right Raju, thank you for the update.